హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే శారీ కట్టుకున్నాను. చాలా డేస్ అయింది కదా శారీ కట్టుకోక అనేసి శారీ అయితే కట్టుకున్నాను. చూడండి, బాగుందా శారీ? ఇది శారీకి వచ్చిన బ్లౌజ్ కాదు, నేను సపరేట్గా స్టిచ్ చేసుకున్నాను ఇది. నేనైతే మళ్ళీ అయితే Meeshoలో షాపింగ్ చేశాను. నేను ఏ ఐటమ్స్ తీసుకున్నాను, ఏమేమి తీసుకున్నాను అనేసి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్స్గా. మీరైతే వీడియో ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని చూస్తున్నట్టే please subscribe to my channel. ఇప్పుడైతే వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు ఇవి ఓపెన్ చేయలేదు, మీ ముందే క్వాలిటీ ఎట్లుందా అనేసి చూద్దాం అనేసి ఉన్నాను, అందుకోసమే ఓపెన్ చేయలే. చూడండి, ఇది బాగుందా? చాలా బాగుంది. ఇదైతే ఏంటిదని ఓపెన్ చేసి చూపిస్తా. కలర్ఫుల్గా ఉంది కదా, ఇట్లా చూస్తేనే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ కలర్ఫుల్గా బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తా ఇంకా లోపల ఎట్లా ఉంటుంది, అసలు ఏం తీసుకున్నాను అని. ఆల్రెడీ ఆల్మోస్ట్ మీకు అందరికి ఆల్రెడీ అనిపించింటుంది ఇది ఏం ఐటమ్ అనేది. ఇప్పుడు ఇదైతే ఓపెన్ చేస్తున్నా. టంటడాయింగ్, ఏంటిది ఇది? బ్లౌజ్, బ్లౌజ్ పీస్. అంటే అన్నీ ఈ మధ్య Meeshoలో నేను శారీస్ తీసుకున్నాను, టాప్స్ తీసుకున్నాను, అంటే త్రీ పీస్ సెట్ కూడా తీసుకున్నాను. అవి ఇంకా అప్లోడ్ చేయలేదు, చూపిస్తాను ఒకసారి. ఎప్పుడు ట్రై చేయలేదు కదా, చూద్దాం అనేసి ఈసారి అయితే బ్లౌజ్ ఆర్డర్ పెట్టాను. నిజంగా చెప్పనా, ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టినా చాలా బాగుంది, సూపర్ ఉంది. బయట మనం మగ్గం వర్క్ వేపిస్తాము, అట్లా కాకుండా ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా వేపిస్తాం కదా, వాటితో పోలిస్తే ఇది తీసుకోవడమే మేలు. ఎందుకంటే క్లాత్ వచ్చింది, వర్క్ వచ్చింది. దీని కాస్ట్ కోడ్ అనేది నేను మెన్షన్ చేస్తాను. ఇది ఎంత, జస్ట్ త్రీ హండ్రెడ్ బిలోనే అనుకుంటా. ఇది త్రీ హండ్రెడ్ బిలోకి ఇంత బాగా బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి.
బాగుంది కదా, ఇప్పుడు దగ్గరకు వచ్చి చూపిస్తా. ఇదైతే మెడ, మెడకి డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఈ క్లాత్ అనేది ఇది ఆకుపట్టు అండి, పట్టుదే, పట్టు శారీస్ మీదకి బాగా మంచిగా ఉంటుంది. ఇది పట్టు క్లాత్, ఆకుపట్టు, ఇది ఆకుపట్టు అంటారు దీన్ని. నాకైతే క్వాలిటీ అయితే చాలా బాగుంది, బాగుంది క్వాలిటీ పర్లేదు. త్రీ హండ్రెడ్ బిలోకి వర్క్ వచ్చేసి క్లాత్ కూడా అంటే మేలే కదా. ఇది బయట కొంటే మ్యాక్సిమం క్లాత్ ఉంటుందేమో ఒక ఎయిటీ రూపీస్ అట్లా. ఇది మీటర్ పీస్, మీటర్ క్లాత్ ఇది. ఇది ఇక్కడ ఇలా వస్తుంది కదా యువతల సైడ్కి వర్క్, ఇది ఇట్లా వచ్చింది. ఇదేమో చూడండి ఇక్కడ హ్యాండ్స్కి, ఇది హ్యాండ్స్కి వర్క్, ఇది మెడ, ఇక్కడ కూడా హ్యాండ్కి. ఇది వర్క్ అనేది జెర్రీ వర్క్ అండి, సిల్వర్ అండ్ గోల్డ్లో జెర్రీ వర్క్. ఇది జెర్రీ వర్క్ అనేది తీసుకున్నా అంటే దేని మీదకైనా లుక్ బాగుంటుంది కదా, కాంట్రాస్ట్ కానీ అట్లా ఎట్లయినా ట్రై చేసినా సరే బాగుంటుంది కదా అనేసి నేను ఇది ఆర్డర్ పెట్టిన. బాగుంది, క్వాలిటీ బాగుంది, డిజైన్ అయితే క్లాసీ డిజైన్, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అందుకే ఇంత బాగా హ్యాపీగా ఉన్నా. మళ్ళీ ఇట్లాంటివి మళ్ళీ ఆర్డర్ పెట్టి మళ్ళీ యూట్యూబ్ వీడియో చేస్తాను చూడండి. ఇప్పుడు అసలు ఇట్లాంటి క్లాత్లో ఇంత క్వాలిటీలో ఇంత క్లాసీ వర్క్లో ఏడ దొరుకుతాయి చెప్పండి. బయట అయితే మినిమం దీనికి ఖచ్చితంగా థౌజండ్ రూపీస్ తీసుకుంటారు. తక్కువ, నేను ఇంకా తక్కువ చెప్తున్నా, థౌజండ్ రూపీస్ తీసుకుంటారు బయట ఇట్లాంటివి. ఎందుకంటే కొంచెం తెలుసు నాకు, అది కూడా తెలుసు, ఎలాగో నాకు స్టిచ్చింగ్ వచ్చు కదా, కొంచెం ఐడియా ఉంది. బాగుంది టోటల్ అయితే ఒకసారి లుక్ ఇచ్చుకోండి మీరు. మొత్తం అయితే ఇట్లుంది, బాగుంది. ఇదైతే బాగుంది, నేను ఇది ఉంచుకుంటాను నేను ఇట్లనే. అంటే క్వాలిటీ ఎట్లుంటుందో, బాగోకపోతే రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నా, బాగుంది. సెకండ్ వన్ ఇది. ఈ వీడియోలో ఒకటి మీరు ఫైనల్గా ఇంకో ప్రోడక్ట్ చూసినాక మీకు ఒకటి అర్థమవుతుంది ఈ వీడియోలో సర్ప్రైజ్ ఏంటి అని. సర్ప్రైజ్ కాదు, ఒకటి ఉంది. ఇది చూడండి, ఇదేంటి చెప్పుకోండి, డ్రెస్ మెటీరియల్ అని అనుకుంటున్నా, కాదు డ్రెస్ మెటీరియల్ కాదు, త్రీ పీస్ సెట్ అండి ఇది. వావ్, చాలా బాగుంది ఇది కూడా.
చున్నీ ఇది త్రీ పీస్ సెట్ కాదు, అంటే వీడియో దాంట్లో అట్లా చూసినా మళ్ళా బాగుంది. లాంగ్ ఫ్రాక్ బాగుంది, గ్రీన్ కలర్ బాగుంది కదా. చూడండి డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది కూడా జెర్రీ వర్క్ అండి, కాకపోతే ఈ జెర్రీ ఏంటంటే థిక్ జెర్రీ కాదు, లైట్గా జెర్రీ ఉంటుంది కదా థ్రెడ్ అనేది, అది అది జెర్రీ. ఇది సిల్వర్ కాదు, అట్లా గోల్డ్ షేడ్ కాదు, ఇది జెర్రీ నార్మల్ మీ మిడిల్ అట్లనే జెర్రీతో అండ్ నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్తో వచ్చిన డిజైన్ ఇది. సిల్క్ క్లాత్ ఇది బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఇది ముందైతే డిజైన్ బాగా ఇట్లా వచ్చింది. ఫ్రిల్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చిండ్రో ఫ్రిల్స్. ఇక్కడ ఫ్రిల్స్ కూడా చాలా బాగుంది, గేరా కూడా చాలా ఎక్కువ ఉంది, బాగుంది, చాలా లాంగ్ ఉంది ఇది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇది సైజు ఎక్సెల్, ఎక్సెల్ ఇది సైజు, బాగుంది. మొత్తం అయితే ఒకసారి చూడండి. ఏదైనా సింపుల్గా ఏదన్నా చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అయితే ఇది హైలైట్ కనిపిస్తుంది. గ్రీన్ కలర్ కదా మంచిగా. ఇప్పుడు నాకు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. హ్యాండ్స్ కూడా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇది క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఇది ఫోర్ చేంజ్ అట్లేమో పడింది కాస్ట్. నేనైతే కోడ్ కాస్ట్ యాడ్ చేస్తాను, ప్రతి ఒక్కరైతే మీకు కూడా. నాకైతే ఇది క్వాలిటీ కూడా మస్తుంది, చాలా బాగుంది. ఇదైతే చున్నీ, చున్నీ కూడా చూడండి ఎంత లాంగ్ ఉందో. చున్నీ కూడా చాలా లాంగ్ ఇచ్చారు, బాగుంది బాగుంది. ప్లెయిన్ చున్నీ. ఇంకా సర్లేండి, ఇది మామూలుగా చున్నీ ఇట్లా వేసుకోవచ్చు, బాగుంది. చున్నీ కూడా బాగుంది. నేనైతే త్రీ పీస్ సెట్ అనుకున్నా, అంటే పిక్లో అట్లనే చూసిండే కానీ చాలా బాగుందని ఆర్డర్ పెట్టేసా. ప్యాంట్ వచ్చిందో లేదో చూడలేదు, కానీ బాగుంది, పర్లేదు పర్లేదు ఏంది, సూపర్ ఉంది ఐటమ్. ఇది కూడా ఎట్లుంటుందో అనుకున్నా బాగుంది. సో ఇది కూడా ఫోర్ స్టార్ రేటింగ్ టాప్ అనుకోవచ్చు ఈ టూ ఐటమ్స్ అయితే. నెక్స్ట్ వన్ అయితే ఇది, ఇది కూడా ఏంటో చెప్పుకోండి, చూపిస్తా చూడండి ఇదేంటిదో. కంటడాయ్ కార్డ్ అయితే వచ్చింది, thank you అనేసి కార్డ్ అయితే ఇచ్చారు. చూడండి, ఇది కూడా టాప్ బాగుంది కదా టాపు. ఇది కూడా చాలా బాగుంది టాప్, నాకు నచ్చింది ఇది కూడా. త్రీ ఐటమ్స్ అయితే ఈసారి పెట్టిన త్రీ ఐటమ్ మస్తు ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇది కర్ట్స్ టాప్, క్లాత్ కూడా బాగుంది. ఇది ఆర్గన్జా ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గన్జా ఇది. చూడండి ముందు నెక్ ఎట్లా వచ్చిందో, ఇట్లా నెక్ అయితే ఇట్లా ఇచ్చిండ్రు, బాగుంది. సింపుల్గా ఇచ్చిండ్రు నెక్ డిజైన్ అనేది చాలా సింపుల్గా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా చూడండి ఇట్లా బాగున్నాయి కదా. ఇక్కడ పైన కూర్చొచ్చి ఇట్లా హ్యాండ్స్, కప్ హ్యాండ్సా ఇవి ఏమో అంటారు వీటిని, నాకు అంతగా ఐడియా లే ఐడియా లేదు. బాగున్నాయి హ్యాండ్స్ కూడా. ఇది పొడవు కూడా ఇది బాగుంది, పొడవు కూడా బాగానే వచ్చింది. ఇది ఎక్సెల్ సైజ్, ఎక్సెల్ సైజ్. ఇది కూడా త్రీ చేంజ్ ఏమో పడ్డది. ఇది కూడా నేను యాడ్ చేస్తాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి, దగదగ మెరిసిపోతున్నా కదా, బాగుంది. ఇది కూడా ఎట్లా వస్తుందో అనుకున్నా, కాకపోతే బాగానే వచ్చింది, నాకు నచ్చింది ఇది కూడా. క్వాలిటీ వైజ్ అయితే సూపర్. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇంకోటి చెప్పాలంటే వాషబుల్, ఇది కూడా వాషబుల్, ఇది వాషబుల్లే, ఈ గ్రీన్ది కూడా వాషబుల్లే. ప్రశాంతంగా సమ్మర్లో అయినా సరే ఎప్పుడైనా సరే బాగా కంఫర్ట్గా యూజ్ చేసుకోవచ్చు. బాగుంది క్వాలిటీ అయితే బెస్ట్. మీకు నచ్చినాయా ఈ త్రీ ప్రోడక్ట్స్? నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. అంటే నేను వీడియో చూస్తున్నప్పుడు చెప్పినా కదా ఒకటి స్పెషల్ ఉందని ఈ వీడియోలో, మీరు గమనించారా? ఇది కొంచెం ఇది స్కై బ్లూ టైపు నెమలికర ఏదో, ఇవి రెండు గ్రీన్, ఇది గ్రీనే, ఇది ఇది కొంచెం లైట్ గ్రీన్, ఇది థిక్ గ్రీన్. అంటే ఇది పార్సల్ ఓపెన్ చేయకముందు నాకు ఇది కూడా గ్రీన్ లెక్క అనిపించింది. అది గ్రీన్ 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 గ్రీన్. ఈసారి గ్రీన్ గ్రీన్ హాల్ అవుతుంది అనుకున్నా ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? సరే, వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి మన వీడియోని. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.